ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఇక్కడ మంచి గోధుమ పుల్ల కూడా ఉంది. బ్రదర్ హలో, జరా నిలాడు, యూట్యూబ్లో పెడతాడు నిలాడు. ఎన్ని పళ్ళలో ఉంటుంది ఈ కోడే? ఇది రెండు పళ్ళ కోడే. ఎంత ఉంది రేటు ఇప్పుడు? ఇది అరవై ఐదు వేలు చెప్తున్నావు. ఏమన్నా నేర్పించినావా పని ఇట్లా? ఏ సైడ్ పోయింది పని? ఒల్పల సైడ్ పని పోయింది, ఎడమ పక్క. అదే ఒలపాలంటే రైట్ సైడ్ కుడి పక్క పోయిందంట. ఇది మీ ఇంటి ఆవుదే లేకుంటే కొనుక్కొచ్చిండ్రా? మనదే ఊరు మళ్ళా? తుంకుంట బొల్లారం మండల్, వీపనగండ్ల పానగల, వీపనగండ్ల మండల్, బొల్లారం, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? బిచ్చన్న. ఎవరన్నా అడిగిపోతున్నారా మళ్ళా? ఎంత అడుగుతున్నారు తక్కువ? నా యాభై వేల వరకు అడిగాను. మళ్ళీ నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటావు. మళ్ళా యాభై ఐదు వేలు అయితే ఇచ్చిపోతావు, లేకుంటే ఇంటికి వేసుకుపోతావు. చెప్పు నెంబర్ చెప్పు సార్ నీది. నీదే eight one four two eight four zero seven two six. Friends, ఎవరికన్నా అవసరం అయితే రెండు పళ్ళ కోడే, తుంకుంట బొల్లారం, వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా. రైట్ సైడ్ అయితే పని బాగా పోతుందా మామూలు పోతుందా? అరే నీవు ఆయన అంటే నేర్చుకుంటుంది, జర పోతుంది, వాళ్ళు ఎక్కువైనా పోతుంది అను అంతే. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.